Praise the Lord. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వకమైన వందనములు, శుభములు, దైవాశిష్యులు తెలియజేస్తూ ఉన్నాను. నేను ఈరోజు మరి జనగాం, తెలంగాణలో జనగాం జిల్లా కేంద్రమైనటువంటి జనగాంలో మరి పరిశుద్ధుడు, మరి అమెరికన్ బాప్టిస్ట్ మిషనరీగా ఈ ప్రాంతానికి, చుట్టుపక్కల ప్రాంతానికి దేవుని పిలుపు మేరకు వచ్చినటువంటి దైవజనుడు ఉన్రూఫ్ missionary ఉన్రూఫ్ గారి యొక్క సమాధి దగ్గర నేను ఉన్నాను. ఈరోజు నేను దాదాపుగా ఒక ఐదారు సంవత్సరాల నుంచి ఈ ఉన్రూఫ్ missionary గురించి నేను తెలుసుకొని చాలా స్ఫూర్తిని పొందాను, చాలా నేను దీవించబడ్డాను. ఆయన సాక్ష్యాన్ని విని నేను ఎంతో మరి దేవుని ని వెంబడించే విషయం నేను ఎంతో మరి రోషాన్ని పొందాను. మరి ఎంతో త్యాగం చేసిన ఈ పరిశుద్ధులు నన్ను వారి మరణం తర్వాత కూడా నాతో వారి యొక్క సాక్ష్యము ద్వారా, మరి వారి సాక్ష్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. ప్రియులారా, ఈ ఉన్రూఫ్ అనేటువంటి హెన్రిచ్ ఉన్రూఫ్ అనే మిషనరీ గారు రష్యా నుంచి మరి జనగాం అనేటువంటి ప్రాంతానికి మరి వచ్చారు. మరి వారి యొక్క విలువైనటువంటి సేవలు ఈ యొక్క జనగాం చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా అందించబడ్డాయి. ఇక్కడ చాలా గొప్ప సేవ ఆయన చేసినట్లుగా మనం ఇక్కడ చూస్తే ఆయన ద్వారా కట్టబడిన పరిచర్య మనకు కనబడింది. ప్రియులారా, మరి ఈయన గురించి నేను ఇంతకుముందు చెప్పాను, మరలా ఇప్పుడు కూడా తెలియపరుస్తున్నాను. ఏంటంటే ఈయన పదిహేడో సంవత్సరంలో ప్రభు నమ్ముకున్నాడు. తర్వాత ఈయనకి ఇరవై ఐదో సంవత్సరంలో యానా అనేటువంటి సోదరితో వివాహమైంది. ఒక్క సంవత్సరం రష్యాలో వాళ్ళు నివసించారు. వివాహ జీవితం తర్వాత రష్యాలో వాళ్ళు ఉన్నప్పుడు దేవుడు వాళ్ళని మరి తెలంగాణలో ఉన్నటువంటి, సౌత్ ఇండియాలో తెలంగాణలో ఉన్న హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలకి వెళ్ళమని చెప్పేసి దేవుడు దర్శనం ద్వారా వాళ్ళతో మాట్లాడితే, అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఇద్దరు భార్యాభర్తలు బయలుదేరి రష్యా నుంచి ఆఫ్ఘనిస్తాన్కి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి పాకిస్తాన్కి, పాకిస్తాన్ నుంచి మరి గుజరాత్కి, రాజస్థాన్కి, మధ్యప్రదేశ్కి, తర్వాత తెలంగాణకి, మరి తర్వాత ఆ శంషాబాద్ అనేటువంటి ప్రాంతానికి, తర్వాత భువనగిరి అనే ప్రాంతానికి, ఆ తర్వాత జనగాం అనే ప్రాంతానికి వాళ్ళు వచ్చారు. మూడు సంవత్సరాలు వాళ్ళు మరి ప్రయాణం చేసి ఈ స్థలానికి వాళ్ళు వచ్చారు. వాళ్ళు మూడు సంవత్సరాలు ఎలా ప్రయాణం చేసి వచ్చారంటే, దేవుని పిలిచి, దేవుడు పిలిచాడు, దేవుని పనికి మేము వెళ్ళాలి అని మూడు సంవత్సరాలు వాళ్ళు కాలినడక మీద ప్రయాణం చేసి వచ్చారు. మరి వాళ్ళు ఈ సర్వీస్ చేసినట్టుగా మనం చూస్తున్నాము. God called them to go to Hyderabad in India. They travelled from Russia to Hyderabad on foot.
On foot. It took them three years as they walked through Afghanistan, Pakistan, Rajasthan, Gujarat and Madhya Pradesh to reach Hyderabad. So మూడు సంవత్సరాలు వాళ్ళు కాలినడక మీద భార్యాభర్తలు నడుచుకుంటూ వచ్చారు. మూడు సంవత్సరాలు జీవితంలో దేవుడు పిలిపే పరమావధిగా భావించిన వాళ్ళ యొక్క హృదయపు పరిస్థితులు, దేవుడి మాటకి లోబడే విధానం మనకి ఈ విషయంలో కనబడుతుంది. హెన్రిచ్ ఉన్రూఫ్ గారు వారు ఇక్కడికి వచ్చిన తర్వాత మరి వాళ్ళు చేసినటువంటి సేవ పదమూడు సంవత్సరాలు, పదమూడు సంవత్సరాలు సేవ చేసి ప్రియులారా, ఆ రోజుల్లో ఆయనకి టైఫాయిడ్ వ్యాధి వస్తే మరి ఆ జ్వరానికి ఆయన తన నలభై నాలుగో ఏట చనిపోయాడు. ఈ పదమూడో అప్పుడు జ్వరానికి మందులు మెడిసిన్స్ ఏం లేవు. మరి ఆ వ్యాధులు వస్తే, జ్వరం వస్తే చనిపోవటమే. అలాంటి భయంకరమైన పరిస్థితులు ఆయన చనిపోతే మరి అప్పటికే ఆయన పదమూడు సంవత్సరాల సేవలో మూడు వేల ఒక్క వంద ఆత్మలను రక్షణలోకి నడిపించినట్లుగా చరిత్ర మనకు చెబుతుంది. అలాగూ వారు సేవ చేస్తున్నటువంటి టైంలో వారికి ఉన్నటువంటి ఒక చిన్న పాప, వారికి ఉన్నటువంటి చిన్న పాప మరి ప్రిస్టన్ అనేటువంటి పాప, ప్రిస్టన్ అనే పాప, ఈ సమాధి ఈ సమాధి సైజుని బట్టి మనకు అర్థమవుతుంది చాలా పసిబిడ్డ, పసిబిడ్డ. మరి దేవుని సేవ కోసం వాళ్ళ తల్లిదండ్రులు వచ్చారు. ఇక్కడ అనారోగ్యానికి గురైపోయి ఆ పసిబిడ్డ చనిపోయింది. ఆ పసిబిడ్డ సమాధి ఇక్కడ మన కళ్ళెదురుగా కనబడుతుంది, ఆ పసిబిడ్డ సమాధి. తర్వాత మరి మిషనరీ గారు మరి ఆయన తన యొక్క వ్యాధితో మరి చనిపోయారు. తన నలభై నాలుగో ఏట పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరం అక్టోబర్ ఇరవై మూడో తారీఖు ఆయన చనిపోయాడు. ఆయన యొక్క సమాధి, తండ్రి కూతురు సమాధులు ఇక్కడే భారతదేశంలో సాక్ష్యముగా మన మధ్యలో ఉంచబడ్డాయి ప్రియులారా. ఎందరో పరిశుద్ధులు భారతదేశంలో త్యాగం చేసి వాళ్ళ జీవితాల్ని మరి పణంగా పెట్టి ప్రాణాలు సైతం ఇచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి, తెలుగు వాళ్ళకి మరి విద్య నేర్పారు, వైద్యం చేశారు, వాళ్ళకి సంస్కారం నేర్పారు, వాళ్ళకి ఎంతో మంచి చేశారు. భారతదేశ అభివృద్ధిలో ఈ మిషనరీలు ఎంతో కీలక పాత్ర పోషించారు. జనగాం ప్రాంతంలో వారు స్థాపించినటువంటి స్కూలు ఈ పాప వాళ్ళ పాప యొక్క పేరు మీద ప్రిస్టన్ అనేటువంటి స్కూల్ ఇప్పుడు కూడా జరుగుతూ ఉండటం, మరి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు చదువు చెప్పటం మరి మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. కాబట్టి నా ప్రియులారా, మరి నేటి తరం క్రైస్తవులమైనటువంటి మనము ఇటువంటి పరిశుద్ధుల యొక్క త్యాగంతో మరి వాళ్ళు చేసినటువంటి సేవను గుర్తు చేసుకొని స్ఫూర్తిని పొంది హృదయాలలో సరిచేయబడి, ఆలోచనలో సరిచేయబడి సిలువను మోసుకొని భారతదేశంలో అనేక ఆత్మల రక్షణ కొరకు మనం పాటుపడదాం. ప్రియులారా, మరి నేను ఐదారు సంవత్సరాల నుంచి నేను UNRUH school Baptist church, UNRUH Baptist church నేను చూడాలని ఉన్నాను. ప్రభు ఈరోజు నాకు అను అవకాశం ఇచ్చారు. నేను జనగాంలో మరి ప్రేయర్ ఉంటే నేను వచ్చాను. నేను నా కుటుంబం మరి దేవుని సేవకులు వచ్చాము.
మరి మేమిక్కడ మరి పరిచర్య చూసుకొని వస్తూ వస్తూ ఈ యొక్క మిషనరీల సమాధులు విజిట్ చేయడానికి, వాళ్ళ పరిచర్యను చూడటానికి ప్రభు మాకు అవకాశం ఇచ్చాడు. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. వందనాలు.